Hello Dinesh, ఈరోజు మనం GATE 2025 question solve చేద్దాం. So given function f of x and it is a plus x if x less than 2 and 1 plus x square if x greater than 2 and greater than or equal to 2, sorry.
Okay.
So now, and it is also said that f of x is continuous at x is equal to 2 and we have to find the value of a.
Okay.
So ఎలా సాల్వ్ చేస్తావు చెప్పు.
ఓకే. యాక్చువల్లీ ఈ క్వశ్చన్ 2 మార్క్స్కి ఇచ్చిల్లు అజయ్.
ఓకే.
డెఫినెట్లీ టఫ్ ప్రాబ్లమ్ అయి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇది ఇప్పుడు ఏదైనా ఒక ఫంక్షన్ ఒక పాయింట్ దగ్గర కంటిన్యూస్ అంటే దాని మీనింగ్ ఏంటిదంటే నువ్వు చెయ్యి లేపకుండా ఆ పాయింట్ దగ్గర ఆ కర్వ్ గీయగలగాలి. Like for example, let's draw the coordinate axis. Say that we take a random function and ఇట్లా అని ఉంది. సో ఎక్స్ ఈక్వల్ టు 2 దగ్గర మనము we're able to draw this function without lifting our pen. So coming back to our specific problem ఏంటంటే, సో ఎక్స్ స్క్వేర్ ఏమో, okay, so 1 plus x square అంటే 1 యూనిట్ మీదికి షిఫ్ట్ అయి ఉంటుంది.
షిఫ్ట్.
సో కానీ మన ప్రాబ్లమ్ ఏమి ఇచ్చిండంటే ఈ 1 ప్లస్ ఎక్స్ స్క్వేర్ అన్నది x is greater than equal to 2 దగ్గర నుంచి డిఫైన్ అయి ఉందని ఇచ్చిండు. సో దాని ముందు ఆ ఫంక్షన్ మనం ఎరేజ్ చేయాలి. X is less than 2 దగ్గర ఎఫ్ ఆఫ్ ఎక్స్ అన్నది ఏ ప్లస్ ఎక్స్ అని డిఫైన్ చేసిండు. He gave 4 options. So దీంట్లో నువ్వు ఏ వాల్యూ ఏది తీసుకుంటే మనకి కంటిన్యూస్ ఫంక్షన్ వస్తుందో చూద్దాం. సో కంటిన్యూస్ రావడం అంటే ఏంది? ఎక్స్ ఈక్వల్ టు 2 తీసుకున్నప్పుడు ఈ 1 ప్లస్ ఎక్స్ స్క్వేర్ వాల్యూ ఇంకా a plus x value same ఉండాలి, రైట్?
సేమ్. అంటే నువ్వు వీడియో అంటే మన షార్ట్లో స్టార్ట్ చేసినప్పుడే చెప్పావు, where function is continuous if you can draw it without lifting your pen అని.
So yes,
so అందుకని ఆ పాయింట్ దగ్గర 1 ప్లస్ ఎక్స్ స్క్వేర్ ఏ వాల్యూ ఉంటుందో ఏ ప్లస్ ఎక్స్ కూడా అదే వాల్యూ ఉండాలి.
correct, exactly right.
Right. Okay.
So ఆ లాజిక్ ప్రకారం తీసుకుంటే a plus x equal to 1 plus x square and it is continuous at x equal to 2 అన్నాడు. సో మనం if you substitute x equal to 2, మనకి equal to 1 plus 2 square minus 2 equal to 1 plus 4 minus 3. So option C is the right answer. Yeah,
Okay.
great.